ప్రస్తుతం మనం కొండవీటి కోటలో మూడు చెరువుల్లో ఒకటైన వెదుళ్ళ చెరువు దగ్గర ఉన్నాం. కొండవీటి కోటకు అనేక ఆకర్షణీయమైన కట్టడాలు, నిర్మాణాలు ఇక్కడ ఉన్నప్పటికీ ఈ మూడు చెరువులు అనేవి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. నాడు రాజులు వాళ్ళ అవసరార్థం అటు తాగునీరుకి ఇంకా ఇతర అవసరాలకు కూడా వాళ్ళు, ఎందుకంటే కోటలో అనేక మంది నివాసం యోగ్యంగా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి, ఎంతోమంది నివాసం ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి తాగునీరు కావాలి కాబట్టి ఇక్కడ సహజంగా ఏర్పడిన ఈ పల్లపు భూమిని వాళ్ళు కొంత బాగు చేసుకొని దానికి గోడలు కట్టుకొని ఒక చెరువు కింద ఒకదాన్ని నిర్మించుకుంటూ మొదట వెదుళ్ళ చెరువు, ఆ తరువాత కోనలమ్మ లేదా ముత్యాలమ్మ చెరువు, తరువాత మూడవ చెరువు పుట్టలమ్మ చెరువు. ఇలా మూడు చెరువులు ఒకదాని కింద ఒకటి నిర్మించుకోవటం, ఒకటి నిండిన తరువాత రెండవ దానికి పోయే మార్గం చేసుకోవటం, అలానే రెండవది మూడు, మూడు నిండిన తరువాత అక్కడ ఒక ఆనకట్ట మత్తడి అనే ఒక రెండు కొండలను కలుపుతూ ఒక చిన్న ఆనకట్టను వేశారు. ఆ ఆనకట్టలో గుండా కిందకి నీళ్లు వెళ్ళే మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ మార్గాన్నే మనం గంజి కాలువ అని అంటున్నాం. ఇలా ఈ మూడు చెరువులు కూడా చాలా సహజ సుందరంగా వచ్చిన వాళ్ళకి చాలా ఆకర్షణీయంగా అందరి దృష్టి ఈ చెరువుల మీద పడేటట్టు ఇక్కడ ఇవి సహజసిద్ధంగా ఏర్పడినాయి.